అదేవిధంగా మహిళలపై దాడి చేయడము, ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళు గొంతు నొక్కడము, ఆ విధంగా ఈరోజు పరిపాలన సాగిస్తున్నారు. మరి ఈరోజు మనం ఒక విధంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలన చేసినప్పుడు ఎక్కడ కూడా దౌర్జన్యం కానీ, ఎక్కడ కూడా మహిళపై దాడి కానీ జరగని పాపాన పోలేదు. మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి సంక్షేమాన్ని బొత్తిగా అంటే దాదాపు దానికి తుడిచిపెట్టినట్టు విడిచిపెట్టి కేవలం దాడి చేయడము, ఎదురుపై ఎదురు దాడి చేయడము, ఇదే ఇదే పెట్టుకొని ముందుకు సాగుతున్నారు. మరి ఈరోజు కూటమి ప్రభుత్వము ప్రభుత్వంలో రావడానికి ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా సూపర్ సిక్స్ అని ఒక ఆరు పథకాలు పెట్టి దాని వెనకాల మళ్ళా ఒక నూట నలభై పథకాలు మేము అమలు చేస్తామని చెప్పి ఈరోజు ఆ పథకాలన్నీ కూడా గాలికి వదిలేయడం జరిగింది. ఈరోజు కేవలం వాళ్ళు ఇచ్చిన పథకం ఏదైనా ఉందంటే అది ఒక పెన్షన్ మాత్రమే అని కూడా మేము గట్టిగా చెప్తున్నాం. ఎందుకంటే పెన్షన్ మూడు వేలు నాలుగు వేలు ఇస్తామని చెప్పినారు. సరే, వాళ్ళు నాలుగు వేలు పెన్షన్ ఇచ్చారు, మేము దానికి కూడా మేము ఒప్పుకుంటాం. కానీ మిగతా హామీలన్నీ గాలికి వదిలేశారు. సంవత్సరం పొద్దున మొత్తం ఒక సంవత్సరానికి సంబంధించిన పథకాలన్నీ గాలికి వదిలేశారు. దీపం పథకం అంటారా, దీపం పథకంలో మూడు పథకాలు ఇస్తామని చెప్పి ఒక్క పథకమే ఇచ్చినారు పోయిన సంవత్సరం అంతే. ఇంకా రెండు రెండు పథకాలు గాలి రెండు ఆ రెండు సిలిండర్లు గాలి వదిలేశారు. మన కొత్తగా ఇప్పుడు తల్లికి వందనం అని చెప్పి వేయడం జరిగింది. మరి తల్లికి వందనం అంటే దాదాపు ఎనిమిది వేల ఎనిమిది వేల ఆరు వందల నలభై ఎనిమిది కోట్లు అంటే దాదాపు యాభై ఐదు లక్షల మంది యాభై ఐదు లక్షల మంది స్టూడెంట్స్ కి అది అందుతాయి. కానీ వాళ్ళు చెప్పండి లెక్కల పరంగా చెప్పడం ఏంటంటే దాదాపు అరవై ఏడు లక్షల మంది అంటారు. కానీ మనం ఇచ్చింది ఏంటంటే జగన్ పరిపాలన ఉన్నప్పుడు దాదాపు ఎనభై మూడు ఎనభై మూడు మంది విద్యార్థులకు మనము ఆ రోజు పదహైదు వేలు ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజు వాళ్ళు తల్లికి వందనం కింద మేము అందరికి ఇచ్చినామని గట్టి గట్టిగా చెప్తున్నారు. సరే, మీరు ఇచ్చినారు, ఒక ఒక ఇంట్లో రెండు వచ్చాయి, మూడు వచ్చాయి, కానీ ముప్పై లక్షల మంది ఎక్కడికి పోయినారు అంటే వాళ్ళు వాళ్ళు విద్యార్థులు కారా? మీ దృష్టిలో విద్యార్థులు కాదనే కదా మీకు. అందుకు ఆ ముప్పై ముప్పై రెండు ముప్పై రెండు వేల మంది విద్యార్థులు కూడా తల్లి వందనం ఇవ్వాలని చెప్పి మేము YSRCP పార్టీ తరపు నుంచి గట్టిగా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఎక్కడ చూసినా ఈ రాష్ట్రాన్ని ఒక అప్పుల పాలు చేస్తూ ఆ రోజేమో సంక్షేమాలు చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఈయన ఏమో ఆయనకి మించి అప్పులు ఎక్కువ చేసి ఈ రోజు ఈ రోజు శ్రీలంక ఆ రోజు శ్రీలంక అయిపోతుందని దెబ్బలు పెట్టి ఎక్కడ చూసినా మైకు సభల్లో గిబల్లో చెప్పడం జరిగింది. మరి ఈ రోజు మేము అడుగుతున్నాము, ఈ రోజు నువ్వు చేస్తున్న అప్పుల గురించి తీసుకొచ్చి చేస్తుంటే ఈ రోజు శ్రీలంక కాదా ఆంధ్ర?
ఈ రోజు సంవత్సరం పరిపాలన దగ్గర దగ్గర కోటి ఒక ఒక లక్ష యాభై కోటి యాభై లక్షల దాకా అప్పు చేయడం జరిగింది. మరి కేవలం సంవత్సరం పరిపాలననే ఈ రోజు రాష్ట్రాన్ని ఏ విధంగా తీసుకుపోతున్నారో మనకు అందరికీ తెలిసిన విషయమే. ఆ రోజు ఇంకోటి కూడా గట్టిగా హామీ ఇవ్వడం జరిగింది. నేను అధికారంలో వచ్చిన వెంటనే డిఎస్సి వేస్తా అని చెప్పినాడు. మొదటి సంతకం అదే చేసినాడు, కానీ మొదటి సంతకం గాలికి వదిలేసినాడు. అది ఆ సంతకానికి సంవత్సరం పట్టింది. ఆయన నోటిఫికేషన్ ఇచ్చి ఆ ఎగ్జామ్ రాబోయడానికి, పరీక్ష రాబోయడానికి దాదాపు సంవత్సరం పట్టింది. మళ్ళా ఈ ఎగ్జామ్స్ రాసిన ఈ ఫలితాలు రావాలంటే మళ్ళా ఒక సంవత్సరం పడుతుంది. ఈ విధంగా అన్ని గాలిపోటు మాటలు చెప్పుకుంటూ ఈ ప్రభుత్వానికి ముందుకు తీసుకుపోతున్నాడు. మరి అదే విధంగా ఆ రోజు ఏం చెప్పినాడు? నేను అధికారంలోకి వస్తేనే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పినాడు. ఆ ఇరవై లక్షల ఉద్యోగాలు కూడా ఎక్కడ పోయినా ఎవరికి అర్థం కావడం లేదు. ఒకవేళ ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉంటే ఒక్కొక్క ఉద్యోగ నిరుద్యోగునికి మూడు వేల మూడు వేల రూపాయల వృత్తి కూడా ఇస్తా అని చెప్పినాడు. మళ్ళీ అది కూడా గాలికి వదిలేసినాడు. మరి ఏది చూసినా ఆయన గాలి వేయడని చెప్పి ఏమీ లేదు. మరి ఎప్పుడు వచ్చినా Chandrababu Naidu నువ్వు గతంలో కూడా రెండు వేల పద్నాలుగులో కూడా అమరావతి కడతా అని చెప్పి కేవలం ఆ రోజు కూడా నేను పోలవరం కడతా అమరావతి అని చెప్పి ఆ రోజు కూడా మోడీని పిలుచుకొచ్చి కేవలం ఆయన చేతిలో మట్టి మట్టి తీసుకోవడం చెప్పి తీసుకోవడం తప్ప ఏం చేసింది కూడా ఏం లేదు. మరి అదే విధంగా ఈ రోజు కూడా నువ్వు కేవలము అమరావతి చేస్తా, నేను అమరావతి కడతా, టవర్లు కడతా, బిల్డింగ్లు కడతా, భవనాలు కడతా అని చెప్తున్నావు. కానీ ఎక్కడ కూడా ఒక్క భవనం కట్టిన పునాదులు పోసిన పాపన కూడా లేదు. కేవలము కేవలం ఆయన షో చేస్తున్నాడు అంతే తప్ప ఏమీ లేదు. కేవలం ఆయన యొక్క భూములు కాపాడుకోవడం కోసమే అమరావతి అమరావతిని జపం చేస్తున్నాడు తప్ప పేదవారికి న్యాయం చేయాలని ఏ కోసాన కూడా లేదు Chandrababu Naidu గారికి. అదేవిధంగా మనము ఇంకో విషయం మాట్లాడుకుంటే అక్కడ పేద ప్రజలకు ఆ రోజులో ముప్పై మూడు లక్షల భూములు ఇస్తే మళ్ళా అదనంగా మళ్ళా ఐదు లక్షల భూములు లాక్కోవడం జరిగింది. మరి ఈ రోజు రైతులు గగ్గోలు పెడుతున్నారు, మేము ఇయ్యమని చెప్పి పాపన పోతున్నారు. మరి అవన్నీ విడిచిపెట్టి పాలన మీద మీరందరూ కూడా నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చినారు మీ కూటమి ప్రభుత్వానికి. అందరూ కలిసి పాలన మంచి పరిపాలన అందిస్తారని ప్రజలు అనుకుంటే ఇంతోటి దుర్మార్గమైన పరిపాలన అందిస్తున్నారని మీ పత్రికా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా నియోజకవర్గానికి వస్తే ఈ రోజు చక్రపాణి అన్న మా సొంత మండలంలో ఈ వెలుగొట్టంలోనే కేవలము ఒక్క మెడికల్ హాస్పిటలే దాదాపు ఆరున్నర కోటితో ఈ రోజు మనకి ఇక్కడ కట్టడం జరిగింది. ఒక్క ఒక్క హాస్పిటలే ఆరున్నర కోటితో ఇక్కడ మనం కట్టి కట్టడం జరిగింది. మరి మీరు ఈ రోజు అభివృద్ధి చేసినా ఉంటారు, ఈ వెలుగొట్టంలో ఏం అభివృద్ధి చేసినారో మీరు తెలియ మాకు చెప్పాలి. ఇప్పుడు ఈ సంవత్సరం పాలంలో మీరు నూట యాభై కోట్లు చేసినాము, నూట అరవై కోట్లు తెచ్చినా ఉంటారు. మరి మన వెలుగోడు గ్రామానికి మీరు ఏం తెచ్చినారో మీరు చెప్పాలి. ఈ రోజు కేవలము గెలిచినప్పుడు ఒక రెండు మూడు నెలలకి దాదాపు ఒక యాభై లక్షలు ముప్పై లక్షలు రోజు తీసి రోడ్లు అవి గత ప్రభుత్వంలో శాంక్షన్ అయినవే ఎన్ఆర్జీఎస్ కింద ఆ వర్కులు తీసుకొచ్చి గబగబా వేసి వేయడం జరిగింది. అది ఏ ప్రభుత్వం వచ్చినా సీసీ రోడ్లు కానీ పెన్షన్లు కానీ ఏ ప్రభుత్వం వచ్చినా ఇవ్వాల్సిందే అది దానికి.
రేపు పొద్దున జగన్ వచ్చినా నాలుగు వేలు ఆరు వేలు వేయాల్సిందే. ఆ సీసీ రోడ్డు ఉన్నది, ఈ సీసీ రోడ్డు కానీ ఆ సీసీ రోడ్డు వేయాల్సిందే, ఎవరు వచ్చినా వేయాల్సిందే. అది కాదు, ప్రత్యేకంగా గ్రామానికి సంబంధించి ఊరికి సంబంధించి ఏం చేసినారో అది మనకు తెలియజేస్తే బాగుంటుంది. మరి పత్రికా ముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.